హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి మనం లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఒక వీడియో చూస్తే చాలండి, మీకు ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది వస్తుంది. నేను కొల బ్లౌజ్ తోటి మెజర్ చేస్తూ మరీ బ్లౌజ్ కటింగ్ అని చేశాను. కొత్త వారికి చాలా యూజ్ అవుతుందండి ఈ వీడియో, మిస్ కాకుండా చూడండి. ముందుగా నేను లైనింగ్ని వచ్చేసి నీట్గా తడిపి ఐరన్ చేసుకున్నానండి. ఐరన్ చేసిన తర్వాత కింద ఉన్న ఎగుడు దిగుడు క్లాత్ అనేది నీట్గా కట్ చేసుకుంటాను. ఇది వచ్చేసి నేను స్కేల్ కోసం వెళ్ళిపోయానండి, స్కేల్ ముందుగా తెచ్చుకోలేదు, స్కేల్ తెచ్చుకుంటున్నాను. ఇలా మనము ప్రతిదీ లైనింగ్ బ్లౌజ్ను మెజర్ చేస్తూ కట్ చేయడం చూసామంటే ఒక 2-3 వీడియోస్ చూసామంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను కిందున్న క్లాత్ని ఎగుడు దిగుడు ఏమైనా ఉందంటే దాన్ని సరి చేసుకుంటున్నాను. ఇలా స్కేల్ తోటి మనము లైన్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేసుకున్నాం. కొత్తగా నేర్చుకునేవారు ఒక వీడియో చూసి విసుకొచ్చేసి వదిలేయకండి. ఒకటికి 2 సార్లు కానీ మీకు ఏ ఛానల్ నచ్చితే ఆ ఛానల్లో ఒకటికి 2 సార్లు చూసి నేర్చుకున్నారంటే ఈజీగా టైలరింగ్ నేర్చుకోవచ్చు. నేను వచ్చేసి నార్మల్ బ్లౌజ్ల వరకే నేర్చుకున్నానండి. గవర్నమెంట్ సెంటర్లో నేర్చుకున్నాను, డబ్బులు అయితే ఏం పెట్టలేదు, ఫ్రీగానే నేర్చుకున్నాను. ఒక బ్లౌజ్ల వరకు నేర్చుకున్నాను, మిగతాదంతా నేను కుట్టుకుంటూ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఇలా మనము ఒకటి నేర్చుకోవాలనేది మనకు దృఢమైన ఒక కారణం అనేది ఉండిందంటే కంపల్సరీ నేర్చుకోగలమండి. ఊరికే ఉజ్జాయింపుగా నేర్చుకున్నాం అనుకోకుండా పట్టుదలగా నేర్చుకోవాలి. అలా నేర్చుకున్నామంటే మనం ఈజీగా నేర్చుకోగలం. ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్ పొడవును అనేది తీసుకుంటున్నాను. ఈ పొడవు వచ్చేసి షోల్డర్ పై నుంచి బ్లౌజ్ ఎండింగ్ వరకు, అంటే బ్లౌజ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా కొలిస్తే నాకు 14 ఇంచుల పొడవు అనేది వచ్చింది. ఈ 14 ఇంచుల పొడవుకు 1 ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకుంటున్నాను. దానికోసం వచ్చేసి కింద హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను. ఇలా హాఫ్ ఇంచ్ యాడ్ చేసిన తర్వాత పైన 14 ఇంచులు అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా 14 ఇంచులు మరొక చోట కూడా వేస్తే నాకు ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా వేసాం కదా. తర్వాత వచ్చేసి మరొక హాఫ్ ఇంచు కింద వచ్చేసి మనం నడుము పట్టి వేయడం కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసాము. మిడిల్ వచ్చేసి 14 ఇంచులు పెట్టాం. పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచు, అంటే ఇది షోల్డర్ జాయింటింగ్ కోసం వచ్చేసి ఈ హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసింది కదా. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు తీసుకునేటప్పుడు ఇక్కడ మనకి కాజా పట్టు ఉంది కదండి, ఆ కాజా పట్టిని వదిలేసి మెజర్ చేసుకోండి. ఇలా మెజర్ చేస్తే ఎంత వచ్చిందో దాన్ని ఇలా 4 భాగాలుగా టేపుని ఫోల్డ్ చేసుకోవాలి. అంటే నడుము లూజులో నాలుగో భాగాన్ని అనేది మనం ఇక్కడ వేసుకోవాలి. ఇప్పుడు 2 భాగాలు చేసాం కదా. ఈ 2 భాగాలు చేసిన తర్వాత దీన్ని మరొక ఫోల్డింగ్ వేస్తే ఇది వచ్చేసి నాకు 28.5 ఉందండి నడుము. దీన్ని ఇలా మరొక ఫోల్డింగ్ వేసామంటే 14.25 వచ్చింది. దాన్ని మరొక ఫోల్డింగ్ వేస్తే 7 ఒక గీత వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని నేను ఇక్కడ మెజర్ చేసుకున్నాను. అంటే 28 అనుకున్నానండి, 28.5 ఉంది కానీ నేను 28 కిందకి వేసుకున్నాను.
ఇలా 28 నాలుగో భాగం చేస్తే 7 వస్తుంది, కానీ ఒక గీత ఎక్స్ట్రా వేసాను, 28.5 ఉంది కాబట్టి. ఇది వచ్చేసి బ్యాక్లో డాట్ కోసం 1 ఇంచ్ వేసాను, ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇంచ్ వేసాను. ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు నడుము లూజ్ రెండు వచ్చేసాయి కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ చూసుకోవాలి. షోల్డర్ అయితే నేను డీప్ నెక్ కోసము నడుము లూజు అలానే బ్యాక్లో డాటు ఖర్చు కోసం మొత్తం వేసిన మెజర్మెంట్ని తీసుకొని దాన్ని సగం చేసుకొని ఇక్కడ షోల్డర్ కిందకి వేసుకుంటానండి. నాకు వచ్చేసి ఇక్కడ 5 ఇంచులు షోల్డర్ వేసుకున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ నడుము లూజు చిన్నగా ఉందండి, చెస్ట్ ఎక్కువగా ఉంది. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలనేది చెప్పడం కోసమే నేను ఈ వీడియో అనేది తీసాను. దీన్ని స్కిప్ చేయకుండా చూడండి, మధ్య మధ్యన టిప్స్ ఉంటాయి. వీడియో స్కిప్ చేశారంటే ఆ టిప్స్ అనేది మిస్ అవుతారు. ఇలా షోల్డర్ వేసాను కదా, షోల్డర్ 5 ఇంచులు వేస్తే దాని నుంచి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది చంక దింపు కోసం వేసుకున్నాను. ఎందుకంటే షోల్డర్ జాయింటింగ్ మీద మనకి హాఫ్ ఇంచ్ అనేది మైనస్ అయిపోతుంది కదా, కాబట్టి షోల్డర్ ఎంత ఉందో దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని 5.5 ఇంచులు అనేది చంక దింపేశాను. ఇలా చంక దింపేసిన తర్వాత మనం బ్యాక్లో పట్టి ఉంటుంది కదా, నెక్ మొత్తం కుట్టిన తర్వాత మిగిలిన ఈ పట్టిన అనేది ఒకసారి మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసుకుంటే నాకు ఎంత వచ్చిందో అది వచ్చేసి ఇటు సైడ్ అటు సైడ్ అనేది మార్కింగ్ చేస్తున్నాను. అంటే ఇది చెస్ట్ లూజ్ కోసం అండి. మన నెక్ పట్టీని మెజర్ చేసి అటు సైడ్ ఇటు సైడ్ వేసుకొని అక్కడ మనము చెస్ట్ లూజ్ అనేది తీసుకోవచ్చు. ఇలా చెస్ట్ లూజ్ తీసేసుకుంటే మనకి ఈజీగా చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. క్లాత్ని లాగకండి, లాగకుండా పట్టుకోండి. ఇలా ఇప్పుడు నేను క్లాత్ లాగితే నాకు 9 ఇంచులు వచ్చిందండి, లాగకుండా పట్టుకుంటే 8.75 ఇంచులు వచ్చింది. అంటే ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 8.75 ఇంచు ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి నాకు 9 ఇంచులు వచ్చింది లాగితే అనేసి చూపిస్తున్నాను. 8.35కు 9 ఇంచులకు మధ్యలో వచ్చింది నాకు. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ వేసేసుకున్నాను, దానికి 1.5 ఇంచు కట్ చేశాను. తర్వాత వచ్చేసి ఇది 9 ఇంచులు అంటే మన మీడియం సైజ్ కిందకి వస్తుంది కాబట్టి బ్లౌజు నేను ఇక్కడ వచ్చేసి ఇంచు బావు అనేది కార్నర్లో ఎల్ షేప్లో ఇలా ఇచ్చుకున్నాను. అలా ఇచ్చిన తర్వాత ఇక్కడ రౌండింగ్ ఇచ్చేసుకున్నాను, చంక రౌండింగ్. ఇప్పుడు చంక రౌండింగ్ని బ్లౌజ్లో మెజర్ చేసుకున్నాం. అంటే మనకు చంక లూజ్ ఎంత వచ్చిందో దాన్ని ఇక్కడ నేను కొలుసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ నుంచి మనం ఫిట్టింగ్ కుట్టేసాం కదా, ఆ ఫిట్టింగ్ కుట్టు వరకు ఇలా మెజర్ చేసుకుంటే నాకు 8.5 ఇంచులు అనేది చంక లూజ్ వచ్చింది. ఆ 8.5 ఇంచులు అనేది ఇక్కడ మనం షోల్డర్ జాయింటింగ్ కోసం వేసిన మార్కింగ్ వదిలేసి మెజర్ చేయాలి. మెజర్ చేస్తే మనకి దీనికి దీనికి మ్యాచ్ కావాలి. ఇది వచ్చేసి నాకు ఒక పావించు తేడా వస్తుందండి, దానికోసం మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను మెజర్మెంట్ ఏమైనా తప్పు తీసుకున్నాను అనేసి. ఇలా చూస్తే నాకు 8.5 ఇంచులే వచ్చిందండి. దాన్ని అనేది ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవడానికి చూస్తున్నాను. ఇలా చూస్తే ఆ పావించు తేడా ఉంది. ఆ పావించు అనేది నేను ఇక్కడ కొంచెము పావించుకు అలానే ఒక గీత మధ్యలో ఉందండి, దాన్ని ఎలాగైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనేసి నేను లైన్ వేశాను. ఇది వచ్చేసి నడుము వచ్చేసి 28 ఇంచులు అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కిందకు వస్తుంది కదా. చెస్ట్ వచ్చేసి మనకి 8.75 అంటే 9కి 8.75 మధ్యలో వచ్చిందంటే మీడియం సైజ్ కిందకు వస్తుంది. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మనం నడుము లూజ్ అమ్మడి వేసామంటే బ్లౌజ్ అంతా పాడైపోతుందండి. 28 ఇంచులు ఉంది కదా, చిన్న సైజ్ బ్లౌజ్కి వస్తుందని అనుకోవచ్చు, కానీ ఇలా వేసారంటే మీకు బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది. కాబట్టి చెస్ట్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, మనం గుడ్డి గుర్తుగా వేయకూడదు. ఇది వచ్చేసి బ్యాక్లో చూస్తే నాకు అలా వచ్చింది కదా, ఫ్రంట్లో చూస్తే నాకు కరెక్ట్గా 9 ఇంచులు వచ్చేసిందండి. అంటే చెస్ట్ వచ్చేసి 36 ఇంచులు ఉంది, నడుము వచ్చేసి 28 ఇంచులు ఉంది. అంటే చెస్ట్కు నడుముకు వచ్చేసి మనకి ఎన్ని ఇంచులు తేడా ఉంది? 8 ఇంచులు తేడా ఉందండి. ఇలాంటి బ్లౌజ్ రేర్గా వస్తుంది. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మీరు కన్ఫ్యూజ్ కాకుండా చెస్ట్కు చెస్ట్ నడుముకు నడుము మెజర్మెంట్ తీసుకుంటేనే మీరు కరెక్ట్గా కస్టమర్కి బ్లౌజ్ అనేది ఇవ్వగలరు. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ షోల్డర్ 5 ఇంచులు పెట్టాను, చంకదింపు వచ్చేసి 5.5 పెట్టాను, ఇది వచ్చేసి 6 ఇంచులు పెట్టుకుంటున్నానండి. నాకు ఈ పావు ఇంచు అనేది తేడా వచ్చింది, రావట్లేదు అన్నాను కదా, కాబట్టి ఈవిడకి వచ్చేసి నేను ఈ చంక దింపు అనేది మారుస్తున్నాను. 5.5 ఇంచులు లెక్క మడేస్తే నాకు తేడా వస్తుంది. అంటే ఈవిడ బ్లౌజ్ అనేది కరెక్ట్గా లేదండి. కరెక్ట్గానే కాదు, కొందరిది అలానే ఉంటుంది, నడుము తక్కువగా చెస్ట్ ఎక్కువగా. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు ఇట్లా చిన్న చిన్న మార్పులు చేసుకున్నామంటే వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలం. అంటే ఈవిడ మాత్రం సన్నగానే ఉంటుంది కానీ చెస్ట్ అనేది హెవీగా ఉంటుంది. చిన్న సైజ్ బ్లౌజ్కి మనం షోల్డర్ 5 ఇంచులు వేస్తాం కదా, కాబట్టి 5 ఇంచులు వేసాను. కానీ చంకదింపు కోసం వచ్చేసి 6 ఇంచులు వేసాను. అంటే ఒక హాఫ్ ఇంచు పెంచుకున్నాను. ఈవిడకి చంక రౌండింగ్ వస్తలేదు, దానికోసం వచ్చేసి ఇలా చేశాను. చూసారా, నడుము సైజ్ అమ్మడు చూస్తే చిన్న సైజుగా ఉంది, చెస్ట్ సైజ్ అమ్మడు చూస్తే ఇది పెద్ద సైజుగా ఉంది. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు ఇలా చిన్న మార్పులు చేసుకొని మీరు కటింగ్ అనేది చేసుకుంటే కస్టమర్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలరు. ఇలా చెస్ట్ లూజ్ మెజర్ చేసేసాం కదా. తర్వాత వచ్చేసి పట్టి, నెక్ పట్టీని అనేది మెజర్ చేసుకున్నాను. నెక్ పట్టి ఎంత వచ్చిందో దానికి హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ కింద హాఫ్ ఇంచ్ ఉంది కదా మనకి, హాఫ్ ఇంచును కలుపుకొని ఇక్కడ 4.5 ఇంచుల దగ్గరికి మార్కింగ్ పెట్టేశాను, కింద హాఫ్ ఇంచుతో కలుపుకొని. ఇప్పుడు వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కిందకే మనం ఇది షోల్డర్ లెక్క మరి చూసుకోవాలండి. ఓన్లీ చెస్ట్ మాత్రమే పెద్దగా ఉంది కాబట్టి నెక్ కోసం వచ్చేసి పైన 2 ఇంచులు వేసాను, కింద 3 ఇంచులు వేసాను. అంటే నెక్ వెడల్పు అనేది ఇక్కడ 1 ఇంచ్ అనేది వేసాను. అంటే ఈ రౌండింగ్లో మనకు కవర్ అయిపోతుందండి. పైన మనము 2.5 ఇంచులు వేసామంటే షోల్డర్ తగ్గిపోతుంది. ఆవిడ కొల బ్లౌజ్ అమ్మడి అయితే మనకి అక్కడ 2 ఇంచులే వేయాలండి. కింద వచ్చేసి 3 ఇంచులు వేసాను. ఇలా నెక్ వేసేసుకొని ఎల్ షేప్లో వేసి అక్కడ రౌండింగ్ ఇచ్చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి నెక్కును అనేది ఒకసారి మెజర్ చేస్తున్నాను. ఈ నెక్కును మెజర్ చేయడము బ్యాక్ నెక్కును మాత్రమే, షోల్డర్ జాయింటింగ్ నుంచి మరొక షోల్డర్ జాయింటింగ్ వరకు ఇలా బ్యాక్ నెక్ను మాత్రం మెజర్ చేసుకున్నాను. దీనికి 1 ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేశాను. ఎందుకోసం అంటే షోల్డర్ మీద జాయింటింగ్ కోసం వెళ్తుంది కదా, ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని దాన్ని మిడిల్కి ఫోల్డింగ్ పెట్టాను.
ఇలా ఫోల్డింగ్ పెడితే మనకి నెక్ వచ్చేసి 12.5 వచ్చేసిందండి, 12.75 వచ్చింది. ఇప్పుడు మనం ఇది మెజర్ చేస్తే మనకి 12.75 రావాలి. ఇలా ఈ రౌండింగ్ను ఒకసారి ఇలా మెజర్ చేసుకుంటే మనకి ఇది 12.35 వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది పూర్తి అయిపోయింది. ఈ మార్కింగ్ వెంట బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఇలా ప్రతి పాయింట్ చెక్ చేసుకుంటూ కట్ చేసామంటే మనకి బ్లౌజ్ ఏ తేడా లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్లో పట్టి, ఈ పట్టి వచ్చేసి మనము ఖర్చు కోసం వేసాం కదా, 1.5 ఇంచ్ వదిలేసి ఓన్లీ 1.5 ఇంచును వదిలేసి ఉన్న కొలను మెజర్ చేసి దాంట్లో మధ్యలోకి ఇలా టేప్ను ఫోల్డ్ చేసుకున్నాను. అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ వేసేసి లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ అనేది వేసుకున్నాను. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 4 ఇంచెస్ వరకు ఈ డాట్ లెంత్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ పూర్తి అయిపోయింది కాబట్టి మార్కింగ్ వెంట కటింగ్ చేద్దాం. ఇందులో నేను చేసిన మార్పులు అయితే రెండేనండి. ఒకటి వచ్చేసి నడుము లూజు నడుము లూజు తీసుకున్నాను, చెస్ట్కు చెస్ట్ తీసుకున్నాను, అంటే చెస్ట్ లూజ్ అమ్మడి ఈ బ్లౌజ్ను ఫాలో అయ్యాను. అలానే షోల్డర్ ఎంత ఉందో మనం షోల్డర్కి హాఫ్ ఇంచు కలుపుకొని వేస్తాం కదా, అలా కాకుండా 1 ఇంచు కలుపుకున్నానండి. షోల్డరు 5 ఇంచులు ఉంటే నేను 6 ఇంచులు వేసాను, ఎందుకంటే చంక రౌండింగ్ రాలేదు. ఇక్కడ నడుము చిన్నగాను చెస్ట్ పెద్దగా ఉంది కాబట్టి ఈ చిన్న మార్పు చేశాను. ఇలా మార్పులు చేసుకుంటే మనము ఈజీగా కటింగ్ చేయగలం. మీకు బ్లౌజు తేడాగా అనిపించినప్పుడు ఇలాంటి మెజర్మెంట్ తీసుకోండి. తేడా అనిపించకపోయినా కానీ నడుముకు నడుము చెస్టుకు చెస్టు తీసుకున్నారంటే బ్లౌజ్ పాడు కాదండి. చాలా వరకు ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా అని నడుమమ్మడి ఫాలో అయిపోయారంటే బ్లౌజ్ పాడైపోతుంది. కాబట్టి రెండు మెజర్మెంట్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నాకు బ్యాక్ పార్ట్ కటింగ్ పూర్తి అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేద్దాం. దీనికి వచ్చేసి బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ దగ్గర చిన్న కటింగ్ ఇచ్చాను. అలానే చంకల ఫిట్టింగ్ కుట్టు దగ్గర కూడా ఒక కటింగ్ ఇచ్చాను. ఇలా ఇస్తే మనకు గుర్తుంటుంది, అక్కడ టక్స్ పట్టాలి, ఇక్కడ వచ్చేసి ఫిట్టింగ్ కుట్టేయాలనేసి తెలుస్తుంది. ఇది వచ్చేసి షోల్డర్ జారకుండా ఒక పావు ఇంచు అనేది ఇక్కడ నెక్ సైడ్ అనేది కట్ చేసేసాను. ఇలా కట్ చేయడంలో మనకి షోల్డర్లు పట్టినట్లుండి బ్లౌజ్ జారదండి. ఎంత నెక్ పెట్టుకున్నా మనకి బ్లౌజ్ అనేది పట్టినట్లుగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ ఆ చివర్లో తీసాం కదా, దానికి ఆపోజిట్లో హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాను. ఈ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనకి చిన్న సైజ్ బ్లౌజ్ అంటే చంక లూజ్ 7, 7.5 వరకు అయితే 4 ఫోల్డింగ్లు సమానంగా వేసినా సరిపోతుందండి. అది దాటిన దగ్గర నుంచి మనకి సరిపోదు, సైడ్లో సంక పీస్ పడుతుంది కదా, అలాంటి టైంలో ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు కూడా మనము చంక లూజ్ ఎంత ఉంటుందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టిన తర్వాత కింద ఎగుడు దిగుడు క్లాత్ని మొత్తం కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత హ్యాండ్ పొడవు మనం బ్లౌజ్తో ఎక్స్పీరియన్స్ ఉంటే బ్లౌజ్తో అయినా తీసుకోవచ్చండి, లేదు కొత్తగా నేర్చుకుంటున్నామంటే టేప్ తోటి ఇలా మెజర్ చేసుకోండి. ఇలా హ్యాండ్ చివరి నుంచి షోల్డర్ జాయింటింగ్ వరకు ఇలా మెజర్ చేసుకున్నారంటే మీకు కరెక్ట్గా లెంత్ వచ్చేస్తుంది. దానికి 1 ఇంచ్ అంటే హెమ్మింగ్ అయితే 1.5 ఇంచు కలుపుకోండి, పైపింగ్ కానీ హ్యాండ్ రివర్స్ తిప్పడం కానీ అయితే 1 ఇంచ్ యాడ్ చేసుకోండి.
ఇది వచ్చేసి నేను పైపింగ్ వేస్తున్నాను కాబట్టి 5.25 హ్యాండ్ వచ్చిందండి. దీనికి 1 ఇంచు కలుపుకుంటున్నాను, కింద హాఫ్ ఇంచు కలిపాను. తర్వాత వచ్చేసి 5.25 ఇంచులు అనేది ఇక్కడ పెట్టేసుకున్నాను. అలానే ఇటు సైడ్లో కూడా పెట్టేసుకొని 5.25 ఇంచులు. ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 3.5 ఇంచుల దగ్గర ఇక్కడ చంకదింపు అనేది వేసుకున్నాను. చిన్న సైజ్ అయితే 3 ఇంచులు వేస్తాను. మీడియం సైజ్ అంటే 36 అంటే మీడియం సైజ్ కిందకి వస్తుంది కదా, 3.5 ఇంచులు అనేది వేసుకున్నాను. ఇలా హ్యాండ్ దింపేసుకున్నాం కదా, అక్కడ ఒక మార్కింగ్, అలానే హ్యాండ్ లెంత్ దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి దీనికి హాఫ్ ఇంచ్ అనేది మనం షోల్డర్ జాయింటింగ్ కోసం ఇచ్చుకోవాలి కదా, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు, అది కూడా ఇక్కడ ఇచ్చేసుకున్నాను. అలా ఇచ్చుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ అనేది చెక్ చేస్తున్నాను. ఇలా ఒకసారి హ్యాండ్ లూజ్ అనేది చెక్ చేసుకొని మనము అది ఇక్కడ వేసేసుకున్నాం. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు 6.5 ఇంచులు వచ్చి 6.25 ఇంచులు వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి 6.25 ఇంచులు వేసేసుకుంటున్నాను. ఇక్కడ 6.25 ఇంచులు వేసుకున్నాను కదా. తర్వాత వచ్చేసి ఖర్చు కోసం 1.5 ఇంచ్ వేసుకున్నాను. ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసింది కదా. తర్వాత వచ్చేసి చంక లూజు. చంక లూజ్ వచ్చేసి మనకి 8.5 వచ్చిందండి. 8.5 వచ్చిందంటే ఇక్కడ వేసేసుకుంటున్నాను. కింద మన హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని అయినా ఇక్కడ వేసేసుకోవచ్చు, అలా అయినా వేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి 8.5 ఇంచులు వేసుకొని ఇలా వేసిన తర్వాత 1.5 ఇంచ్ అనేది ఇలా స్ట్రైట్ మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్ వేసుకొని ఇక్కడ నుంచి లైట్గా చేయి దింపుగా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి చంకని చెక్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా మార్కింగ్ అయిపోతుంది. ఇలా చెక్ చేస్తే 8.5 ఇంచులు వచ్చిందండి ఇక్కడికి. ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచు ఖర్చు కోసం యాడ్ చేసుకున్నాను. ఇలా ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ పూర్తి అయిపోయింది. ఇది వచ్చేసి ఫిట్టింగ్ కుట్టు, ఇది ఖర్చు మార్కింగ్ కుట్టు. ఇలా రెండు మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీని వెంట కటింగ్ చేసుకున్నాం. చంకలూజ్ వచ్చేసి 8.5 ఇంచులు వచ్చింది అనేసి చెప్తున్నానండి అక్కడ. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఈ మార్కింగ్ వెంట కట్ చేద్దాం. మనం హ్యాండ్ అనేది కరెక్ట్ షేప్లో ఇచ్చుకుంటేనే మనకి ముడతలు లేకుండా నీట్గా వస్తుందండి. అలా కాకుండా ఉజ్జాయింపుగా వేసామంటే మనకి బ్లౌజ్ కుట్టినప్పుడు చంకల్లో కానీ ఇక్కడ బ్యాక్ ఫ్రంట్లో తిత్తుల్లాగా వచ్చేస్తుందండి, బుడగల్లాగా. అలా కాకుండా హ్యాండ్ అనేది పర్ఫెక్ట్ షేప్లో కట్ చేసుకోండి. ఒకటికి 2 సార్లు కానీ మెజర్ చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నాకు ఇక్కడ సైడ్లో ముక్క అనేది జాయింట్ పడుతుంది కదండి. ఇది వచ్చేసి మొత్తం బ్లౌజ్ కట్ చేసిన తర్వాత వేస్ట్ పీసెస్లో వచ్చేసి హ్యాండ్ జాయింటింగ్ కోసం తీసుకుంటాను. ఇలా మనం ప్రతిదీ మెజర్ చేసుకుంటూ కట్ చేసుకోవాలండి. ఇలా బ్లౌజ్ను మెజర్ చేస్తూ కట్ చేయడం చూపించానంటే మీకు నేర్చుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. అలా కాకుండా కొలతలు మేము ముందుగానే రాసేసుకొని మీకు బ్లౌజ్ కటింగ్ చూపించామంటే మీకు అర్థం కాదు.
కాబట్టి మీకు అర్థం కావడం కోసమే నేను నీట్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కటింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ఓపెన్స్ నాకు ఆపోజిట్లో వేసుకున్నాను కదా, క్లోజ్ నా సైడ్ వేసుకున్నాను. కానీ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ ఓపెన్స్ అనేది మన సైడ్ వచ్చేలాగా క్లాత్ అనేది మార్చుకోవాలి. ఈ ఓపెన్ సైడే ఈ బ్యాక్ నెక్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా ఓపెన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ నెక్ వచ్చేలాగా ఇలా క్లాత్ అనేది సెట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి నేను క్రాస్లో వేసుకున్నానండి. ఇలా వేసుకొని 2 ఇంచులు అనేది సేప్ పట్టి కోసం ఇక్కడ ఫోల్డ్ చేశాను. చూడండి, కరెక్ట్గా 2 ఇంచులు అనేది ఇలా ఫోల్డింగ్ పెట్టాను. ఇలా ఫోల్డింగ్ పెట్టిన తర్వాత దీని వెంట మార్కింగ్ చేస్తున్నాను. ఇలా చుట్టూ మార్కింగ్ వేసేసుకుంటున్నాను. ఎవరైనా సరే నేర్చుకోవాలి అనేది మనము ఊరికే వీడియో చేస్తున్నామంటే చేస్తున్నాం అనుకోకుండా మన సబ్స్క్రైబర్స్ నేర్చుకోవాలనే ఉద్దేశం ఉంటే ఇలా కుల బ్లౌజ్తో మెజర్ చేస్తూ నేర్పించండి. స్టార్టింగ్లో తెలియదు కదా వాళ్ళకి ఎక్కడ ఏ కొల తీసుకోవాలనేది. ఇలా చేస్తేనే వాళ్ళకి బ్లౌజ్ అనేది ఇలా కొలుసుకోవాలా, ఇలా కట్ చేసుకోవాలనే ఐడియా వస్తుంది. అలా కాకుండా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మామూలుగా కొలతల మరి చెప్పినా కానీ అర్థమవుతుందండి. స్టార్టింగ్ నేర్చుకున్న వారికి అయితే ఇలా బ్లౌజ్ని చూపిస్తూనే కట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది మెజర్ చేశాను. అది వచ్చేసి హాఫ్ ఇంచ్ షోల్డర్ మీద ఖర్చు కోసం వదిలేసి ఇలా మెజర్ చేస్తే నాకు 6 ఇంచులు అనేది వచ్చింది కదా, ఈ 6 ఇంచులు అనేది ఇక్కడ వేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇలా ఎల్ షేప్లో వేసుకున్నానండి. వేసిన తర్వాత కిందికి కూడా ఇలా లైన్ వేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పోర్టుని తీసేసుకొని ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ అనేది రౌండ్ ఇచ్చుకున్నాం. ఎల్ షేప్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని రౌండ్ ఇచ్చుకోవాలి ఇలా. ఇప్పుడు వచ్చేసి చంకల్లో లోతు తీస్తున్నా అండి. లోతు కోసం అటు 1.5 ఇటు 1.5 వదిలేసి మిడిల్లో 3/4 ఇంచు వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసుకొని దీన్ని ఇలా కలుపుతూ లోతు అనేది తీస్తున్నాను. లోతు అనేది స్టార్టింగ్ నుంచి అలా లైన్ మీద వస్తూ ఇలా మార్కింగ్ చేయండి. అక్కడికక్కడ చేశారంటే మీకు నొక్కులాగా వచ్చేస్తుంది ఇది. ఇలా ఈ మిడిల్లో మాత్రమే మనం లోతు తీసుకోవాలి, అటు ఇటు తీయకండి. అటు ఇటు తీస్తే మనము జాయిన్ చేసినప్పుడు బ్యాక్ ఫ్రంట్ తేడా వస్తుంది. కాబట్టి మిడిల్లోనే 3/4 ఇంచు వరకు, అంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కిందకి లెక్క పెట్టుకొని 3/4 ఇంచు వరకు తీసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ మెజర్ చేసేటప్పుడు డీప్గా వెడల్పుగా దొరుకుతారన్న వాళ్ళకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చుకోండి. అలా లేదంత వెడల్పుగా వేసుకోరన్నప్పుడు మామూలుగానే రౌండింగ్ ఇచ్చేసేసుకోండి. ఇలా స్కేల్ తోటి ఇలా రౌండ్ మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. స్టార్టింగ్ అయితే ఇలా స్కేల్ వాడడమే బెటర్ అండి. మీకు చేయి అనేది తిరగదు కదా, అనుభవం ఉండదు. నేనైతే మామూలు హ్యాండ్ తోటి వేసేసుకుంటాను. మీకోసం వచ్చేసి ఇలా స్కేల్ తోటి వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ నెక్ తోటి మనం వేసిన మార్కింగ్ వెంట ఈ నెక్ అనేది చూస్తున్నా అండి. వీళ్ళు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టమన్నారు. బ్లౌజ్ నెక్ వచ్చేసి మీకు మామూలుగా దాని వెంట చూపించాను. తర్వాత వచ్చేసి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పైకి చేస్తున్నాను. కొల బ్లౌజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టమన్నారు. దానికోసం మళ్ళీ మార్కింగ్ వేసి చూపిస్తున్నాను ఇలా.
ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ నెక్ను కూడా మార్కింగ్ చేసేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం వచ్చేసి ఇలా మెజర్ చేసుకున్నాం. ఇలా నెక్ స్టార్టింగ్ నుంచి మనం క్రాస్ బెల్ట్ జాయింటింగ్ వరకు మెజర్ చేసుకొని ఆ వచ్చిన మెజర్మెంట్కు 1 ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఇలా నాకు 3.5 ఇంచులు వచ్చేసిందండి. దానికి 1 ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకున్నాను. ఇలా 4.5 ఇంచుల మార్కింగ్ వేసాను. తర్వాత వచ్చేసి మిగిలినది వచ్చేసి 1.5 ఇంచ్ ఉంది. ఇలా ఇప్పుడు మనం ఉక్సు పట్టి మార్కింగ్ కూడా వేసాం కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ డాట్. ఈ ఫ్రంట్ డాట్ అయితే షోల్డర్ సెంటర్ నుంచి ఇలా మెజర్ చేయండి. ఇలా మెజర్ చేస్తే మిడిల్ డాట్ను అలానే క్రాస్ పట్టి ఎండింగ్ డాట్ను కూడా మెజర్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు మార్కింగ్లను ఇక్కడ వేసేసుకున్నాం. ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 3.5 ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ పెట్టానండి. అలానే షోల్డర్ జాయింట్ సెంటర్లో కూడా ఇలా ఒక మార్కింగ్ ఇచ్చుకొని కిందాక ఇలా చూస్తున్నాను. చిన్న సైజు కాబట్టి 2.5 ఇంచులు వేసానండి అక్కడ. ఇది వచ్చేసి మెయిన్ డాట్. మెయిన్ డాట్ వచ్చేసి 9.5 ఇంచుల దగ్గర వచ్చిందండి. ఇది ఎండింగ్ డాట్ 9.5 ఇంచులు వచ్చేసింది. ఇది వచ్చేసి 12.5 ఇంచులు వచ్చింది. దీనికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకోవాలి కదా షోల్డర్ జాయింటింగ్కు, క్రాస్ బెల్ట్ జాయింటింగ్కు. కాబట్టి ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది కిందికి వేసాను. ఇలా వేసిన తర్వాత ఇది వచ్చేసి మనం మీడియం సైజ్ కిందికి పెట్టుకున్నామండి. 36 వచ్చింది కాబట్టి చెస్ట్, కాబట్టి మిడిల్లో వేసిన డాట్ నుంచి అటు ఇంచుంపావు ఇటు ఇంచుంపావు అనేది ఇలా మార్కింగ్ వేసుకున్నాను. అది డాట్ కోసం, ఫ్రంట్ డాట్ పట్టడం కోసం ఇంచుంపావు ఇంచుంపావు అనేది వేసుకున్నాను. అలా వేసిన తర్వాత ఈడ ఉక్సు పట్టి కోసం వేసిన ఈ మార్కింగ్, ఈ 3 మార్కింగ్లు ఇలా కలిపేసుకొని తర్వాత వచ్చేసి ఇటు సైడ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా వేసుకొని ఇలా స్కేల్ తోటి రౌండింగ్ ఇచ్చుకుంటున్నాను. ఇలా ఈ ఫ్రంట్ మార్కింగ్ అనేది ఇలా చేసుకుంటే మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా చేసిన తర్వాత మనం ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు పడుతున్నాం కదా, అంటే టైట్ కాకుండా ఉండడం కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా బయటికి మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు వస్తుంది కదా, ఇంచు పావు ఇంచు పావు అంటే దానికోసం వచ్చేసి బయట సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసాను. ఇలా వేయడం వల్ల మనకి బ్లౌజు చెస్ట్లో పట్టేసినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మన ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలా చేసామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా చేయడం వల్ల మనం బ్లౌజు కటింగ్లోనే ఉంటుందండి ప్రాణం అంతా. బ్లౌజు కుట్టేటప్పుడు ఈజీగా కుట్టొచ్చు. అలా కాకుండా ఉజ్జాయింపుగా కటింగ్ చేసుకొని కుట్టేటప్పుడు మళ్ళీ కొంచెం కట్ చేయడమా పెంచుకోవడమా అలా చేశారంటే ఎప్పటికీ మీకు కటింగ్ అనేది రాదు. కాబట్టి నేర్చుకున్నప్పుడే పర్ఫెక్ట్గా నేర్చుకోండి, మీకు టైలరింగ్లో మంచి అనుభవం వస్తుంది. ఇలా నేను బ్యాక్ ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాను.
ఇలా కట్ చేసిన తర్వాత మనము ఈ ఫ్రంట్ డాట్స్ అనేది మార్కింగ్ చేసుకున్నాం. ఈ ఫ్రంట్ డాట్ మార్కింగ్ చేసుకునేటప్పుడు మనము ఇది ఫ్రంట్ వచ్చేసి షార్ప్గా రావాలంటే 3 ఇంచుల దాకా వేసుకోండి లెంత్. అలా ఇష్టం లేదంటే 2.5 ఇంచులు వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ మార్కింగ్ చేసాం కదా, తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్ని కూడా మార్కింగ్ చేస్తున్నాను. ఇది కూడా 2 ఇంచులు వచ్చేలాగా ఇలా వేసుకున్నానండి, మిడిల్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి. తర్వాత వచ్చి రెండు మార్కింగ్ల మధ్యలో ఉన్న ఈ క్లాత్ని అనేది మెజర్ చేసుకున్నాను. 2.5 ఇంచులు అనేది వచ్చిందండి. ఈ 2.5 ఇంచుల గ్యాప్ పెట్టేసుకొని చంక సైడ్ మార్కింగ్ కూడా వేసేసుకున్నాను. ఇది వచ్చేసి నార్మల్గా వస్తుందండి. అలా కాకుండా మాకు షార్ప్గా రావాలంటే ఇంకొంచెం దగ్గరికి వేసుకోవాలి ఈ డాట్స్ అనేది. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది కదా, డాట్ మార్కింగ్. ఇప్పుడు వచ్చేసి వీటికి షేప్ పట్టీలు అనేది కట్ చేసుకుందాం. ఇలా బ్యాక్ పైన ఫ్రంట్ని ఇలా ఉంచేసుకొని వీటికి బ్యాలెన్స్ క్లాత్ ఎంత ఉందో ఆ క్లాత్ని మాత్రం మెజర్ చేసుకుంటూ దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇలా దీన్ని ఒక సైడ్ ఉంచేసుకొని మనం షేప్ పట్టీలు అనేది మెజర్ చేసి కట్ చేసుకున్నాం. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదు మీకు ఇలా కష్టంగా ఉందంటే కొల బ్లౌజ్లో ఉన్న క్రాస్ బెల్ట్ను కూడా దాన్ని మెజర్ చేసుకుంటే అయినా కట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కోరన్సుల సైడు నేను 1.25 ఇంచుల వెడల్పుతోటి బ్యాక్లో పట్టి కోసం వచ్చేసి ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా బ్యాక్ పట్టి కట్ చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి సేప్ పట్టీల కోసం మెజర్మెంట్ తీసుకున్నాం. ఇది వచ్చేసి 3.5 ఇంచులు ఉందండి. ఈ చివర్లో 2.5 ఉంది, మిడిల్లో వచ్చేసి ఇంచున్నర ఉంది. ఇప్పుడు వచ్చేసి మిడిల్లో ఇంచున్నర వచ్చిందని దానికి 2 ఇంచులు పెట్టకండి, మిడిల్లో ఎంత అన్నా రాని 2.5 ఇంచులు అనేది పెట్టుకోవాలి మనం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ను మెజర్ చేసుకొని దానికి హాఫ్ ఇంచు తగ్గించుకొని ఇక్కడ వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి 3.5 ఇంచులు వేసేసుకున్నాను, మిడిల్లో 2.5 ఇంచులు వేసాను. ఈ చివర్లో వచ్చేసి 3 ఇంచులు అనేది వేసుకున్నాను. ఇలా మిడిల్లో 1.5 వచ్చిందని మీరు 2 వేయకండి, 2.5 వేసుకోండి. ఈ చివర్లో 3.5 వేసాను, ఈ చివర్లో వచ్చేసి 3 వేసాను. ఇలా వేస్తే మనకి షేప్ పట్టి అనేది మార్కింగ్ అయిపోయింది, పూర్తి అయిపోయింది కదా. ఈ మార్కింగ్ వెంట కట్ చేసుకుందాం. అందరికి ఒకేలాగా రావండి షేప్ పట్టీలు అనేది. వారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఉంచి చూసారంటే మీకు కరెక్ట్గా వాళ్ళకి కావాల్సిన సైజులో క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నాకు 4 పీసెస్ కావాలి కదా, 2 చేశాను, మరొక 2 అనేది ఇక్కడ కట్ చేస్తున్నాను. మొత్తం 6 పీసెస్ పడతాయి కదండి, 2 మెయిన్ పీసులు, 4 లైనింగ్ పీసెస్ అనేది వేసుకోవాలి ఇలా. ఇప్పుడు మరి 2 కూడా వచ్చేసాయి కదా. ఇది వచ్చేసి మన ఫ్రంట్ సైడ్ రావాలన్నట్లుగా గుర్తు కోసం వచ్చేసి ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చాను. అంటే ఉక్సు పట్టి సైడ్ రావాలన్నట్లు గుర్తు కోసం ఇలా కటింగ్ ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసి మనకు లైనింగ్ పూర్తిగా కటింగ్ పూర్తి అయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇక్కడ చిన్న ముక్క వేస్ట్లో తీస్తానన్నాను కదా, వేస్ట్ ముక్కను కూడా ఇక్కడ తీసేసుకున్నాం.
ఇలా పెట్టేసుకొని దీనికి హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఇలా ఉంచేసుకొని చుట్టూ క్లాత్ పెట్టేసి కట్ చేద్దామండి. ఇది జాయిన్ చేసిన తర్వాత దీన్ని కరెక్ట్ హ్యాండ్ షేప్ అనేది కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకు లైనింగ్ మొత్తం పూర్తయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మన మెయిన్ పీస్ అనేది కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మెయిన్ పీస్ అనేది లైన్స్ వచ్చాయండి. లైన్స్ను చూసుకొని మనం కట్ చేయాలి. ఇలా డిజైన్ ఏదైనా వస్తే దాన్ని రన్నింగ్ డిజైన్ని కరెక్ట్గా వచ్చేలాగా వేసుకోవాలండి. అలా కాకుండా మనం ఎటు పడితే అటు వేసామంటే బ్లౌజ్ అనేది నీట్గా కుదరదు. వాళ్ళు వేసుకున్నప్పుడు కూడా మనసు నొచ్చుకుంటారు కరెక్ట్గా వేయలేదనేసి. ఇది వచ్చేసి ఇటు సైడ్ నాకు స్టోన్స్ తోటి చిన్న వర్క్ ఇచ్చారండి. ఇది రెండు హ్యాండ్స్ కంటే రావు కాబట్టి దీన్ని సపరేట్గా పట్టి కట్ చేసి దీన్ని ఆఫ్ చేసుకొని హ్యాండ్ జాయింటింగ్ కోసం యూజ్ చేసుకుంటానండి. ఇలానే చేస్తే నాకు రెండు హ్యాండ్స్ ఒక సైడ్ రావు కదా, అది కూడా ఈ లేస్ అనేది పూర్తిగా ఇవ్వలేదు కాబట్టి దీన్ని మిడిల్కి కట్ చేసుకొని రెండు హ్యాండ్స్కి వచ్చేలాగా కుట్టు వేసేసుకుంటాను. ఇలా ప్లెయిన్ క్లాత్ని కట్ చేశాను. దీన్ని మిడిల్కి ఫోల్డ్ చేసుకొని రెండు హ్యాండ్స్కి వచ్చేలాగా ఇలా కటింగ్ చేసుకున్నాను. పైన వచ్చేసి ఫోల్డింగ్ కోసం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఇవి లైన్స్ వచ్చాయండి. లైన్స్ నిలువుగా వచ్చేలాగా చూసుకోండి. అలా కాకుండా అడ్డం వచ్చాయంటే బ్లౌజ్ అనేది మనకు లుక్ ఉండదండి. ఇది బ్యాక్ ఉల్టా సీదా అనేది ఒకసారి చెక్ చేసుకొని వేసుకున్నాను మార్కింగ్. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఉల్టా పార్ట్ అనేది లోపల సైడ్కి వెళ్ళేలాగా ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని నేను బ్లౌజ్ అనేది ఇలా రన్నింగ్లోనే కట్ చేస్తున్నానండి. అంటే నిలువు లైన్స్ వచ్చాయి కాబట్టి ఇలా రన్నింగ్లోనే కటింగ్ పెట్టేస్తున్నాను. దీన్ని అడ్డంకి ఫోల్డ్ చేసామంటే మనకి డిజైన్ అడ్డం అయిపోతుంది, బ్లౌజ్ అనేది పట్టేసినట్లుంటుంది. ఆ డిజైన్ అడ్డం రావడం వల్ల కూడా బ్లౌజ్ అనేది లుక్ ఉండదు. కాబట్టి ఇలాంటి డిజైన్ వచ్చినప్పుడు క్లాత్ను చూసి వేసుకోండి. ఎలా వేస్తే ఈ బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనేది చెక్ చేసుకొని ఒకసారి వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ వేసాను, దానికి సైడ్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వేసాను. ఇలా వేసుకున్నాం కదా, నాకు వచ్చేసి అక్కడ అడ్డు వస్తుందండి. కాబట్టి దీన్ని మార్చుకొని చూస్తున్నాను ఎలా వేస్తే కరెక్ట్గా వస్తుందనేసి. ఇలా వేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి సేప్ పట్టీలు వేసుకున్నాను. ఆ చివర్లో వచ్చేసి హ్యాండ్స్ వేసుకొని దాని వెంట కటింగ్ చేసుకున్నాను. ఒకసారి క్లాత్ని ఇలా వేసుకొని చూసారంటే మీకు అడ్జస్ట్మెంట్ అవుతుంది అన్నప్పుడే కటింగ్ పెట్టండి. అలా కాకుండా ఒకటికి రెండు సార్లు కానీ క్లాత్ను మార్చుకొని చూసుకోవాలి. అలా కాకుండా ఏ పార్ట్కి ఆ పార్ట్ కట్ చేసామంటే మనకు బ్లౌజు సరిపోకపోతే వేస్ట్ అయిపోతుందండి. కాబట్టి నేను ముందుగా ఇలా వేసుకొని చూసిన తర్వాతే వస్తుందన్నప్పుడే కటింగ్ పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ కటింగ్ చేసేటప్పుడు చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా మెయిన్ పీస్ చూసుకొని కటింగ్ పెట్టుకోండి. మనం లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా జాయిన్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి నాకు లైనింగ్ జాయింట్ మిషన్ మీద చేయనండి, నాకు ఆ అమ్మాయి ఉంది లైనింగ్ జాయింట్ చేయడానికి. ఆ అమ్మాయి వచ్చేసి నాకు లైనింగ్ అనేది అటాచ్ చేసేసి ఇస్తుంది. ఇలా చేయడం వల్ల నాకు ఒక 15 మినిట్స్ అనేది టైం సేవ్ అవుతుంది. బ్లౌజ్ కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి ఫేకల్తోటి జాయింట్ పెట్టడం వల్ల. మన మిషన్తో లైనింగ్ జాయింట్ చేయడం కంటే ఫేకల్తో జాయింట్ చేయడం వల్లనే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా పూర్తయిపోయింది. ఇలా హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా కట్ చేస్తున్నాను. ఈ వీడియో, ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ రోజు పెడతానండి, కంపల్సరీ చూడండి. ఈ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో అది కూడా మీరు కమెంట్ చేశారంటే నేను రిప్లై వీడియో అనేది మీకు వెంటనే ఇస్తాను. ఒక 2-3 డేస్లో మీకు రిప్లై వీడియో చేసి పెడతాను. ఇలా మనకు సేప్ పట్టీలు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఆ చివర్లో హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాను. ఇవి చిన్న హ్యాండ్స్ కాబట్టి నాకు ఈజీగా కటింగ్ వచ్చేసిందండి. అదే ఎల్బో హ్యాండ్ అయితే నేను ఫోల్డింగ్ అనేది మార్చుకొని చేసుకోవాల్సి వస్తుంది. డిజైన్ అనేది అడ్డం పడేది. కొన్ని కొన్ని టైర్లు ఇంకా మన క్లాత్ సరిపోలేదంటే తప్పదు, కానీ నిలువులు వస్తేనే వీలైనంత వరకు బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది చూడటానికి. ఇప్పుడు వచ్చేసి మనకు రెండు హ్యాండ్స్కి రావాలి కాబట్టి దీన్ని 4 ఫోల్డింగ్ మీద వేసాను. ఇలా వేసి హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాను. ఇలా ప్రతిదీ మనము ఇలా చెప్తూ చేసామంటే మనకి ఈజీగా వస్తుంది. ఇందులో టిప్స్ వస్తాయన్నాను కదండి మధ్యలో, ఆ టిప్స్ వచ్చేసి మనము ఇది నడుము చిన్న సైజు, చెస్ట్ వచ్చేసి మీడియం సైజుకి వచ్చింది కదా. ఇలా తేడా ఉన్నప్పుడు మనం దేనికి అది మెజర్ చేసుకొని కట్ చేస్తే బ్లౌజ్ పాడు కాకుండా వస్తుంది. అలా కాకుండా కొత్తగా నేర్చుకునేవారు నడుము సైజుని బట్టి చేస్తారు, అలా చేస్తే బ్లౌజ్ పాడైపోతుంది.